శారదా ప్రసాద్లు కూర్చున్న ఆటో రోడ్డు మీద అలా ముందుకు వెళ్తూ ఉంటుంది.
అక్క దగ్గరికి ఖాళీ చేతులు తెలితే ఏం బాగుంటుంది చెప్పండి.
ఎక్కడైనా పళ్ళు కనిపిస్తే తీసుకుందాంలే శారదా.
పాపం మా అక్కకు వచ్చిన కష్టము ఎవరికి రాకూడదండి.
నిజమే శారదా, మనం ఊర్లో లేని సమయం చూసి ఆ రాకేషు ఇట్లాంటి పని చేస్తాడనుకోలేదు.
అవునండి, ఆడు తన తల్లిని ఎంత బాగా చూసుకునేవాడు. అలాంటి వాడు ఇలా చేశాడంటే ఇంక నాకు నమ్మకం రావడం లేదు.
మనిషిలో మార్పు సహజం శారదా, పరిస్థితుల్ని బట్టి మారుతూ ఉంటారు.
మా అక్కతో మాట్లాడితే గాని అసలు ఏం జరిగిందో మనకు తెలీదు.
అవును శారదా అని ప్రసాద్ చెప్తూ ఉండగా ఆటో ఒక ఆపిల్ పళ్ల బండి దగ్గర ఆగుతుంది. ప్రసాద్ కొన్ని పళ్ళు తీసుకుంటాడు. పెద్దయ్యా, ఆపిల్ పళ్ళు ఎట్టా ఇస్తున్నావు? 100కి 3 ఇస్తున్నాను బాబు. సరే పెద్దయ్యా, ఓ 200 రూపాయలకి ఇవ్వు అని చెప్పి డబ్బులు ఇస్తాడు ప్రసాద్. ఇక ఆ పళ్ళమ్ముతున్న పెద్దయ్య ఆ డబ్బులు తీసుకుని కవర్లో ఆపిల్ పళ్ళు వేసి ఇస్తాడు. ఆటో అక్కడి నుంచి బయలుదేరుతుంది. అది అనామిక పుట్టిల్లు. సుజాత లంచ్ డబ్బా తీసుకుని బయట నిలబడి ఉన్న భర్త ఈశ్వరయ్య దగ్గరికొచ్చింది.
కొత్తల్లుడికి ఇలా డబ్బాలో అన్నం కూర తీసుకోవడం బాగుండదు.
కూతురు అల్లుడు కలిసి సరదాగా గడపడాకి సెలయేరు దగ్గరికి వెళ్ళారు. తిరిగి భోజనానికి ఇంటికి వెళ్ళమని చెప్పి వాళ్ళ సరదాని మనం ఎందుకు భంగం చేయడం సుజాత? ఈ లంచ్ డబ్బా తీసుకెళ్ళి ఆ సెలయేరు దగ్గర పెట్టేస్తాను. వాళ్ళు తిని సాయంత్రం వరకు అక్కడే సరదాగా గడుపుతారు.
మీ ఇష్టం. నేను చెప్తే ఏనాడు తమరు నా మాట విన్నారు?
నీ మాట విన్నాను కాబట్టే అనామికతో సరిపెట్టాను
చాలండి సంబరం, బాక్స్ తీసుకెళ్ళండి
అని చెప్పగానే ఈశ్వరయ్య లంచ్ డబ్బా తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క అనాథాశ్రమంలో ఒక చెట్టు దగ్గర సావిత్రి, శారద, ప్రసాద్ ముగ్గురు కూర్చుని ఉంటారు.
ఏమైందక్కా, రాకేష్ ఎందుకు ఇలా చేశాడు?
అని శారద అడగ్గానే సావిత్రి బాధగా కన్నీళ్లు పెడుతూ
కొడుకు చేయలేదు శారదా, కొడుకు చేత కొత్తగా వచ్చిన కోడలు చేయించింది. అంటే ఇదంతా కొత్త కోళ్ల పనా? అవును చెల్లి, ఈ కొత్త ఏడాదిలో వచ్చిన కొత్త కోడలు చేసిన పని. అది ఏం చెప్తే వీడలా చేస్తున్నాడు. నన్ను ఇక్కడ వదిలిపెట్టడానికి వచ్చినప్పుడు వాడు ఏం చెప్పాడో తెలుసా శారదా?
అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది సావిత్రి. అది చూడగానే శారదా ప్రసాదులకి జాలేస్తుంది.
రాకేష్ ఇక్కడికి తీసుకొచ్చి నేనొక అనాథనని రోడ్డు మీద బాధపడుతుంటే ఇలా తీసుకొచ్చానని చెప్పి ఈ ఆశ్రమంలో చేర్పించాడు. కొంత డబ్బిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు
అని సావిత్రి బోరున ఏడుస్తుంది.
బాధపడమాకక్క, చెల్లి నేనున్నాను కదా.
కొడుకు నన్నిక్కడ వదిలిపెట్టినందుకు బాధగా లేదు శారద. వాడు నేనొక అనాథనని చెప్పాడు. ఇక్కడ చేర్పించడం అనేది నాకు చాలా బాధేసింది చెల్లి. కొత్త కోడలు ఇలా అడుగు పెట్టగానే అలా నా జీవితం ఈ అనాథాశ్రమానికి చేరింది
అని సావిత్రి చెప్పగానే శారద గుండెలో కంగారు మొదలవుతుంది. తనలో తను ఇలా అనుకుంటుంది,
నేను కూడా ఈ కొత్త సంవత్సరంలోనే కొడుకు పెళ్లి చేశాను. అయితే కొత్త కోళ్ళ అనామిక కూడా మమ్మల్ని ఇలాగే చేస్తుందేమో
అని అనుకుంటూ ఆలోచన చేస్తూ ఉంటుంది.
అవును చెల్లి, రమేష్కి కూడా ఈ కొత్త సంవత్సరంలోనే పెళ్లి చేసావు కదా, కొత్త కోడలతో కాస్త జాగ్రత్త. సరేనక్క, నువ్వు జాగ్రత్త. ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చెయ్యి. సరే చెల్లి, ఇక వెళ్ళండి. నాతో ఉంటే మీకు కూడా బాధ కలుగుతుంది, వెళ్ళండి
అని చెప్పగానే శారదా ప్రసాదు అక్కడి నుంచి బయలుదేరతారు. కొత్తగా పెళ్లి చేసుకున్న అనామిక రమేష్లు సెలయేటి ఒడ్డున కూర్చొని ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఈశ్వరయ్య లంచ్ డబ్బా పట్టుకుని వచ్చాడు. అమ్మా అనామిక, ఇద్దరికి లంచ్ డబ్బా తీసుకొచ్చాను, ఇక్కడే తినండి. నేనట్టా పొలం దగ్గర దాకా వెళ్ళొత్తాను, తినేసి చీకటి పడేలోపు ఇంటికి వెళ్ళండి.
సరే నాన్నా
అని చెప్పగానే ఈశ్వరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గుడి ఆవరణలో దిగులుగా కూర్చున్న శారదా దగ్గరికి ప్రసాదం తీసుకుని తన భర్త ప్రసాద్ వస్తాడు. శారదా, ఈ ప్రసాదం తీసుకో, నేను కూడా కూర్చుంటాను అని చెప్పి ప్రసాదం ఇస్తాడు ప్రసాద్. శారదా ప్రసాదాన్ని పట్టుకుంటుంది. ప్రసాదు శారద పక్కనే కూర్చుంటాడు. ప్రసాదం తింటూ దిగులుగా ఉన్న శారద వైపు చూసి, ఇంకా నువ్వు ఈ కొత్త సంవత్సరంలో మన ఇంటికొచ్చిన కొత్త కోడల గురించి ఆలోచిస్తున్నావా శారదా?
అవునండి, ఎంత మర్చిపోవాలనుకుంటున్నా గానీ నాకు పదే పదే సావిత్రక్క చెప్పిన మాటలే గుర్తుకొస్తున్నాయి. తన కొడుకే తీసుకొచ్చి తన ఒక అనాథని రోడ్డు మీద బాధపడుతుంటే ఇలా తీసుకొచ్చానని చెప్పి ఆశ్రమంలో చేర్పించి డబ్బిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట.
మన కొడుకట్టా గాదులే శారదా, నువ్వు భయపడమాకు, బాధపడకో.
ఏమోనండి, మీరున్నంత నమ్మకంగా ధైర్యంగా నేనుండలేకపోతున్నాను.
శారదా, నువ్వంతలా బాధపడమాకు, భయపడబాకు. ఈ కొత్త సంవత్సరంలో మన ఇంటికి కొత్తగా వస్తున్న కోడలు అనామిక మనల్ని బాగా చూసుకుంటుందని నాకు అపారమైన నమ్మకం ఉంది.
కోడల మీద అంత అపారమైన నమ్మకం మీకెందుకు కలిగిందో?
తల్లి తండ్రుల్ని ప్రేమిస్తున్న ప్రతి ఆడపిల్ల అత్తమామల్ని ప్రేమిస్తుంది, గౌరవిస్తుంది. పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అనామిక ప్రవర్తనని నువ్వు గమనించలేదా శారదా?
వాళ్ళు జన్మనిచ్చిన తల్లిదండ్రులండి.
ఇక చాలే శారదా, ఇంటికెళ్దాం పద, కొత్త కోళ్ళు వచ్చాక నీకే అర్థమవుతుందిలే అని చెప్పి శారదను తీసుకుని అక్కడి నుంచి ప్రసాద్ వెళ్ళిపోతాడు. అనామిక రమేషు బైక్ మీద కూర్చున్నారు. సుజాత కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఈశ్వరయ్య మాత్రం నవ్వుతూ సంతోషంగా, చూడు తల్లి, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. అత్తమామలంటే దేవుడిచ్చిన తల్లిదండ్రులు, ఓ విధంగా దేవుడి బిడ్డలు. వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటే అంతగా నువ్వు ఆ దేవుణ్ణి పూజించినట్టే. అంతగా నీకు పుణ్యం వచ్చిద్ది, మర్చిపోకమ్మ తల్లి
అలాగే నాన్నా
అని చెప్పి అక్కడి నుంచి బైక్ మీద బయలుదేరుతారు. కొత్త కోడలు అనామిక హాల్లోకొచ్చిన శారదా ప్రసాదుల దగ్గరికి అక్షింతల ప్లేట్ తీసుకుని వస్తుంది.
అత్తయ్య, మావయ్య, నన్ను ఆశీర్వదించండి
అని చెప్పి వాళ్ళ కాళ్ళకి దండం పెడుతుంది. ప్రసాదు సంతోషపడతాడు. అక్షింతలు తీసుకుంటాడు. శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది. కొత్త కోడల్ని దీవించు శారదా అని చెప్పగానే శారద అక్షింతలు తీసుకుంటుంది. ఇద్దరూ అనామిక నెత్తి మీద అక్షింతలు వేస్తారు.
పిల్ల పాపలతో సంతోషంగా ఉండుకోళ్ళ.
మా ఆశీస్సులు ఎప్పుడూ నీకుంటాయమ్మా అని చెప్పగానే అనామిక కాళ్ల మీద నుంచి లేచి సంతోషపడుతూ,
అత్తయ్య, మావయ్య, మీరు ఏం టిఫిన్ తింటారో చెప్తే చేసి తీసుకొస్తాను. నాకు ఇడ్లీ చేయకోళ్ళా.
నాకు కూడా అదే చెయ్యమ్మా
అందరికీ ఇడ్లీ చేస్తాను, మీరు అలా కూర్చోండి.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. శారదా ప్రసాదులు సోఫాలో కూర్చుంటారు. రమేష్ ఆఫీస్కి రెడీ అయి హాల్లోకి వస్తాడు. కొంత సమయం తర్వాత అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర ఇడ్లీలు తింటూ ఉంటారు. మమ్మీ, డాడీ, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. అనామిక మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుందిలేండి
మీరు జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళరండి, నేను అత్త మామల్ని బాగా చూసుకుంటాను
అని చెప్పగానే రమేష్ సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కొత్త సంవత్సరంలో వచ్చిన కొత్త కోడలు అనామిక శారదా ప్రసాద్లను ఎలాంటి పనులు చేయనివ్వదు. ఇంటి పని, వంట పనితో పాటు పూల మొక్కలకి నీళ్లు పట్టటం, మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకురావటం, ఇలాంటి అన్ని పనులు చేస్తూ అత్తామామని బాగా చూసుకుంటుంది. ఓ రోజున శారదకి బాగా జ్వరం వస్తుంది. అనామిక హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. అక్కడ డాక్టర్స్ అన్ని రకాల టెస్టులు చేస్తారు. చూడమ్మా, మీ అత్తయ్యకి వైరల్ ఫీవర్, వాంతులు విరోచనాలు బాగా అవుతూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ చెబుతుంటే మాట మధ్యలోనే అనామిక కల్పించుకొని,
డాక్టర్ గారు, తను నా అత్తే కాదండి, మా అమ్మ. ఒక విధంగా చెప్పాలంటే నా కూతురు. తనని కంటికి రెప్పలా కాపాడుకుంటాను
అని చెప్పగానే డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక శారద దగ్గర ఉంటుంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా శారద వాంతులు చేసుకుంటే శుభ్రం చేస్తుంది, వాష్రూమ్కి తీసుకెళ్తుంది, ఎంతో ఓపికతో సేవ చేస్తుంది. శారదను కొన్ని రోజుల్లోనే తిరిగి మామూలు మనిషిని చేస్తుంది, ఇంటికి తీసుకొస్తుంది. కొత్త సంవత్సరంలో వచ్చిన కొత్త కోడలు చేసిన సేవకి,
కోళ్ళ, నీ గురించి నేను తప్పుగా ఆలోచన చేశాను. మా కొడుకుని మాకు కాకుండా చేస్తావని అపోహపడ్డాను. అందుకు నన్ను మన్నించు.
అలా మాట్లాడకండి అత్తయ్య. నన్ను మా అమ్మ వాళ్ళు ఇక్కడికి పంపించినప్పుడు మీరు అత్తమామలు కాదు అమ్మా నాన్నలని చెప్పారు. మీరు కూడా నన్ను కోడల్లా కాకుండా కూతుర్లా చూసుకున్నారు. ఆ ప్రేమని నేనెప్పటికీ మర్చిపోను
అని చెబుతుంటే శారదా ప్రసాద్ కళ్ళల్లో సంతోషంగా నీళ్లు కారుతూ ఉంటాయి.
మీరు ముసలివాళ్లు కాదత్తయ్య, మా జీవితాలకి మార్గదర్శకులు. అలాంటి మిమ్మల్ని బాధ పెడితే బ్రతుకుండదు, భవిష్యత్తు ఉండదు. మిమ్మల్ని కంటతడి పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది. ఇప్పటి వరకు చూసుకున్నాను, ఇకపై కూడా చూసుకుంటాను
అని చెప్పి సంతోషంగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది అనామిక. శారదా ప్రసాదులు ఎంతో సంతోషపడతారు. అప్పటి వరకు తన అక్కకి పట్టిన గతి తనకి కూడా అలాంటి గతే పడుతుందేమో, తనింటికొచ్చిన కొత్త కోడలు కూడా తన కొడుకుని మాయ చేసి వాళ్ళని ఎక్కడ అనాథాశ్రమంలో చేర్పిస్తుందోనని ఎంతో బాధపడింది. ఒక రకంగా చెప్పాలంటే భయపడింది కూడా. కానీ ఆ ఇంటికొచ్చిన కొత్త కోడలు అనామిక ఎంతో అనుకువ కలది. తల్లిదండ్రులు చెప్పినట్టుగా అత్తమామల్ని సొంత అమ్మా నాన్నలా చూసుకుంటూ సంతోషంగా జీవితాన్ని గడిపేస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రమేష్ ఇంటికొచ్చిన కిషోర్, మాధవులు కాలింగ్ బెల్ నొక్కుతారు. ఇంట్లోని సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న శారద కాలింగ్ బెల్ విని,
పిల్లలకి లంచ్ బాక్సులు ఇవ్వడానికి వెళ్ళిన కోడలు అనామిక ఇప్పుడప్పుడే రాదే, మరి వచ్చింది ఎవరబ్బా
అని అనుకుంటూ ఉండగానే కిషోర్ మరొక్కసారి కాలింగ్ బెల్ని నొక్కుతాడు.
వచ్చిందెవరో ఇప్పుడు అర్థమైంది. ఈ సేల్ చేసే వాళ్ళకి ఒక టైం ఉండదు, పాడు ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటారు. ఏ ఇల్లు కనబడితే ఆ ఇంటికి కాలింగ్ బెల్ కొడతా ఉంటారు. నా చేతుల్లో వాళ్ళకి మామూలుగా ఉండదు
అని అనుకుంటూ గుమ్మం దగ్గరకొచ్చి తలుపు తీస్తుంది. శారదకి ఎదురుగా నవ్వుతూ కిషోర్, మాధవులు కనిపిస్తారు. వాళ్ళు శారదని చూసి, నమస్తే మేడం.
నేను నీకు 100 నమస్కారాలు పెడతాను. మీరు పచ్చళ్ళ కంపెనీ నుంచి వస్తే మాకు ఏ పచ్చళ్ళు కొనాలని లేదు.
అది కాదు మేడం.
నన్ను పూర్తిగా చెప్పనీ బాబు. మీరు ప్లాట్ అమ్మడానికి వస్తే మాకు ఏ ప్లాట్లు కొనే ఉద్దేశం లేదు.
మేడం, మేము చెప్పేది ఒకసారి వినండి, ఆ తర్వాత మీరు చెప్పాలనుకున్నది చెప్పండి.
మీరెవరో నాకు తెలుసు బాబు. వచ్చిన వాళ్ళ ముఖాలను చూసి వచ్చిందెవరో ఎందుకు వచ్చారో ఈజీగా చెప్పగలను.
అయితే మా పరిచయాలు మేము చేసుకోవాల్సిన అవసరం లేదన్నమాట.
అవును బాబు, మేం ముఖాలను చూస్తుంటే ఇంటింటికెళ్ళి అప్పడాలు అమ్ముకునే వాళ్ళలాగా కనిపిస్తున్నారు. మాకు ఎలాంటి అప్పడాలు వద్దు.
అని చెప్పగానే కిషోరు మాధవులిద్దరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు అదోలా చూసుకుంటూ ఉంటారు. ఇక మరోపక్క అనామిక లంచ్ బాక్సులున్న బుట్టని పట్టుకొని ఆ స్కూల్ ఆవరణలో ఉన్న ఒక చెట్టు దగ్గర కూర్చుని ఉంటుంది. ఇంతలో స్కూల్లో లంచ్ బెల్లు మోగుతుంది. అనామిక తన పిల్లల కోసం ఆతురతగా చూస్తూ ఉంటుంది. అంతలోనే హరీషు భవ్యలు సంతోషంగా నవ్వుకుంటూ అనామిక దగ్గరికి వస్తారు.
మమ్మీ, లంచ్లోకి ఏం కూర తీసుకొచ్చావో నేను చెప్పనా? నేను చెప్తాను మమ్మీ. లేదు లేదు మమ్మీ, నేను చెప్తాను. రోజు చెల్లే చెప్తుంది కదా, ఈరోజు నేను చెప్తాను మమ్మీ. చెల్లి చిన్నది కదా బాబు, చెల్లికి మొదటి అవకాశం ఇవ్వాలి, ఆ తర్వాత నువ్వు చెప్పాలి. సో ఈ ఇంటి మొత్తానికి నేనే బాస్నని నీకు ఇప్పటికైనా అర్థమైందా అన్నయ్య? చాలే ఫోజులు, ముందుగా చెప్పు మమ్మీ ఏం కూర తీసుకొచ్చింది? మీరు ఇలాగే పోట్లాడుకుంటూ ఉంటే లంచ్ టైం అయిపోతుంది, బెల్ కొట్టేస్తారు, తినకుండానే మళ్ళీ క్లాసులకు వెళ్ళిపోతారు. 4 గంటలకి ఇంటికొచ్చి ఆకలి అంటే మాత్రం నేను ఏమీ చేసి పెట్టను, ఆ తర్వాత మీ ఇష్టం
అని చెప్పి లంచ్ బాక్సుల్ని ఓపెన్ చేస్తుంది. అందులో పాలకూర కనిపించడంతో హరీషు భవ్య సంతోషంగా బాక్సులు తీసుకుని తింటూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర శారద కిషోర్ మాధవులతో,
మా ఇంట్లో మా కోళ్ళ అనామిక తన చేతితో తయారు చేసిన అప్పడాలు పెడుతుంది. అవి చాలా రుచిగా ఎంతో బాగుంటాయి బాబు, మీ అప్పడాలు మాకొద్దు.
మేడం, మేం మీ అబ్బాయి రమేష్తో కలిసి పనిచేసేవాళ్ళం అని చెప్పగానే శారద కొంచెం తత్తరపడింది. అయోమయంగా,
అవునా బాబు, అయ్యో ఏమి అనుకోబాకండయ్యా, మా అబ్బాయితో పనిచేసేవాళ్ళు మా అబ్బాయిలాగే అందంగా ఉంటారని అనుకున్నాను, కానీ మీలా ఉంటారని అనుకోలేదు. నిజం చెప్తున్నాను బాబు, మిమ్మల్ని ఇలా చూస్తే ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి పచ్చళ్ళు, అప్పడాలు, ప్లేట్స్ అమ్ముకునే వాళ్ళలాగే ఉన్నారు.
మేడం, మీరెలా అనుకున్నా పర్వాలేదు, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని చెప్పి శారదని తీసుకుని ఇంట్లోకి వెళ్తారు. శారదకి కొంచెం భయంగా ఉంటుంది. కిషోర్ మాధవ్ ఇద్దరూ సోఫాలో కూర్చుంటారు.
బాబు మీరేడు కూర్చోండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
వద్దు మేడం, మీరు కిచెన్లోకి వెళ్తే ఏం తీసుకొస్తారో నాకు అర్థమైంది, అందుకే ఎక్కడికి వెళ్ళకండి, మేము వచ్చిన విషయం చెప్పేసి వెళ్ళిపోతాం.
నేను కిచెన్లోకి వెళ్ళి కారం పొడి తీసుకొస్తానని నీకెలా తెలుసు బాబు? మనసులో మాట్లాడుకునే మాటలో నీకు తెలుసుకునే మహత్యం ఏమైనా తెలుసా?
లేదులే మేడం, ఇంతకుముందు ఒకసారి మీ చేతుల్లోనే నాకు ఆ కారం సత్కార్యం కూడా జరిగింది. అది నేను ఇంతవరకు మర్చిపోనూ లేదు.
ఓహో, అయితే నువ్వు ఇంతకు ముందు కూడా వచ్చావా? సర్లే చెప్పండి, ఇప్పుడు మీరిద్దరూ మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు?
రమేష్ వాళ్ళ పెళ్లి రోజు, ప్రేమికుల రోజు రెండూ ఒకే రోజున వస్తున్నాయి కదా మేడం.
అయితే నన్ను రంగీల డాన్స్ చేయమంటారా ఏమిటి? లేదంటే ఆఫీస్కి భోజనం పట్టుకురమ్మంటారా? ఏం చేయమంటారు?
రంగీలా డ్యాన్స్ వద్దు, భోజనం వద్దండి. ఇంట్లో సెలబ్రేషన్ కావాలి. ఆ సెలబ్రేషన్లో వాళ్ళిద్దరూ ఒకరికొకరు లవ్ని ప్రపోజ్ చేసుకోవాలి. ఇలాంటి ఒక వేదిక పెడదాం. అందులో పెళ్ళైన ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. వాళ్ళ ప్రేమని ప్రపోజ్ చేయాలి. ఏమంటారు మీరు? ఆ రోజు ఎంత ఖర్చయితే అంతా నేను కిషోరే పెట్టుకుంటాం అని చెప్పటంతోటే శారద ముఖం వెలిగిపోతుంది.
సరే బాబు, నా కొడుకు పెళ్లి రోజుని ఆ రోజు ప్రేమికుల రోజు కాబట్టి మీ ఖర్చులతో పండగలాగా చేస్తానంటే నేనెందుకు కాదంటానయ్యా, అలాగే చెయ్యండి.
ఈ విషయం మాత్రం వాళ్ళకి చెప్పకండి, సడన్గా సర్ప్రైజ్ చేద్దాం.
అలాగే బాబు, నేను ఇంట్లో మా కోడలకి చెప్పను, మీరు ఆఫీసులో నా కొడుక్కి చెప్పబాకండి. ఇక మీరు వెళ్తే నేను నా సీరియల్ చూసుకోవాలి
అని చెప్పగానే కిషోరు మాధవ్ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చొని ఉంటాడు రమేష్. 10 నిమిషాల్లో వచ్చేస్తామని చెప్పి ఈ కిషోరు మాధవ్ ఎక్కడికి వెళ్లారు? వీళ్ళిద్దరూ వెళ్ళి దాదాపుగా అరగంట దాటింది, అయినా ఇంకా రాలేదు. వీళ్ళు ఏం రాజకీయాలు చేస్తున్నారో ఏమో అని అనుకుంటూ సెల్ ఫోన్ తీసి కిషోర్కి కాల్ చేస్తాడు. మాధవ్ బైక్ని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. వెనక కూర్చున్న కిషోర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. చెప్పరా, ఎక్కడున్నారా? లంచ్ టైం అరగంట దాటింది, ఆకలవుతుంది, వస్తారా? నన్ను తినేయమంటారా? వచ్చేస్తున్నారా, మరో 10 నిమిషాలు వెయిట్ చేయి చాలు అని చెప్పి కిషోర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక స్కూల్ దగ్గర లంచ్ చేసిన పిల్లలతో,
ఓకే పిల్లలు, లంచ్ టైం అయిపోయింది, ఇక క్లాసులకు వెళ్ళండి. సాయంత్రం నేను కానీ నాన్నమ్మ కానీ తాతయ్య కానీ నాన్న కానీ ఎవరో ఒకరు వచ్చేంత వరకు స్కూల్ నుంచి మాత్రం బయటికి రావద్దు, ఇక్కడే కూర్చొని ఉండాలి. ఎవరొచ్చి పిలిచినా వెళ్ళొద్దు, సరేనా? ఎవరు ఎలాంటి చాక్లెట్స్ ఇచ్చినా తీసుకోకూడదు, తినకూడదు. ఎందుకు మమ్మీ ఇదే రోజు చెప్తావు? రోజులు అసలే బాగోలేదు హరీషు, పిల్లల కిడ్నాపులు జరుగుతున్నాయి, ఒంటరిగా కనిపిస్తే కుక్కలు దాడి చేస్తున్నాయి, చాక్లెట్లో ఏవో కెమికల్స్ కలుస్తున్నాయంట. అన్నయ్య, మమ్మీ అంతలా చెబుతుందంటే మన మంచి కోసమే కదా. సరే మమ్మీ
అని భవ్య చెబుతూ ఉండగానే స్కూల్ బెల్ మోగుతుంది. భవ్య హరీష్లు క్లాస్ రూంలోకి వెళ్తారు. అనామిక ఇంటికి బయలుదేరుతుంది. ఆఫీస్ రూంలో రమేషు, కిషోరు, మాధవులు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ లంచ్ చేస్తూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ రోజు అనామిక రమేష్ల పెళ్లి రోజు, పైగా ఆ రోజు ప్రేమికుల రోజు కూడా. సమయం రాత్రి 12 గంటలు దాటింది. రమేషు అనామికలు బెడ్రూంలో పడుకుని ఉన్నారు. గుమ్మం దగ్గర శారద ఫోన్లో,
బాబు కిషోరు, మాధవు వచ్చేయండి
అని చెప్పగానే కిషోర్ మాధవులు కలిసి అనామిక రమేష్ల పెళ్లి రోజుని సెలబ్రేట్ చేయటానికి కావాల్సిన సెలబ్రేషన్ ఐటమ్స్ అన్నీ తీసుకుని ఇంటికొస్తారు. అందరూ కలిసి హాలు మొత్తం డెకరేషన్ చేస్తారు.
పిల్లలు, ఇప్పుడు వెళ్ళి మీ మమ్మీ డాడీని నిద్ర లేపుకొని తీసుకొని రండి
అని శారద చెప్పగానే హరీషు భవ్య ఇద్దరు పరిగెత్తుకుంటూ సంతోషంగా వెళ్ళి రమేష్ని అనామికాని నిద్రలేపి తీసుకొస్తారు. అందరూ కలిసి చేసిన డెకరేషన్ని చూసి వాళ్ళిద్దరూ ఎంతో సంతోషపడతారు. కాసేపటికి వాళ్ళందరి సమక్షంలో పెళ్లి రోజు మరియు ప్రేమికుల రోజు సందర్భంగా కేక్ని కట్ చేస్తారు. పిల్లలైతే ఎంతో సంతోషంగా పార్టీ పాపర్స్ని పేలుస్తారు. రామ్, ఈరోజు ప్రేమికుల రోజు కూడా. ఇప్పుడు నువ్వు అనామికాకి ప్రపోజ్ చేయాలి, చెయ్యి అని చెప్పి గులాబీ పువ్వుని రమేష్కిస్తాడు కిషోర్. రమేష్ సిగ్గుపడుతూ గులాబీ పువ్వుని అనామికాకిచ్చి అను, I love you అని చెప్పి గులాబీనిస్తాడు. అనామిక కూడా సిగ్గుపడుతూ ఉంటుంది.
Same to you Ram
అని చెప్పి ఆ పువ్వుని సిగ్గుపడుతూ అనామిక తీసుకుంటుంది. ఇక ఈ సన్నివేశాన్ని చూసి అందరూ చప్పట్లు కొడతారు. ఇక ఆ మరుసటి రోజున అనామిక రమేష్లు శారదా ప్రసాదుల ఆశీస్సులు తీసుకుంటారు.
బాబు రమేషు, ఈరోజు పెళ్లి రోజు కదా, నువ్వు కోళ్ళు అలా సరదాగా బయటికి వెళ్ళరండి
అమ్మా, పిల్లల్ని వదిలిపెట్టి మేమైనా బయటికి వెళ్ళటం బాగుండదు కదమ్మా. పిల్లల్ని మేం చూసుకుంటాంలే బాబు, మీరలా వెళ్ళిరండి
వెళ్ళండి డాడీ, నేను చెల్లి నానమ్మ తాతయ్య వాళ్ళతో ఆడుకుంటూ ఇంటి దగ్గరే ఉంటాము.
అని చెప్పగానే రమేషు అనామిక ఇద్దరూ కలిసి ప్రేమ పావురాల్లాగా సరదాగా బయట గడపటానికి వెళ్తారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.